ఫస్ట్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రూప ఇలా బాధపడుతూ ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ముత్యాలు ఇంట్లో కూర్చొని అప్పలనాయుడుతో ఇలా చెప్తూ ఉంటుంది, మనకి కాబోయే ఇంటి కోడలు వచ్చేస్తుందండి, ఇంట్లో అడుగు పెట్టబోతుంది అని అంటూ చెప్తూ ఉండగానే శ్వేత వాళ్ళ అన్నయ్య ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళు వస్తూనే అత్తయ్య అని అంటూ లోపలికి వస్తుంది శ్వేత. శ్వేతను చూడగానే అదిగో నా కోడలు వచ్చేసింది, రామ్మ శ్వేత రా అని అంటూ ముత్యాలు శ్వేతని లోపలికి పిలుస్తుంది. అలా లోపలికి పిలిచి అక్కడ కూర్చోబెడుతుంది. ఇక అప్పుడే నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. శ్వేత తన కోసం శారీయో ఏదో గిఫ్ట్ తీసుకొస్తుంది. అది చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. అంతలో ఇంట్లోకి రూప వస్తుంది. అత్తయ్య అని అంటూ రూప లోపలికి వస్తుంది. రూపం చూడగానే అందరూ షాక్ అయిపోతారు. ముత్యాలు చాలా కోపంగా చూస్తూ ఎందుకొచ్చావు అని అంటూ ఉంటుంది. అత్తయ్య మీరు నాకు తెలిసి ఈ రాజుకి వేరే పెళ్లి చేయాలి అని అనుకుంటున్నారన్న విషయం నాకు తెలిసింది. అవును చెయ్యాలి అనుకుంటున్నాను. ఇదిగో అమ్మాయి ఇక్కడే కూర్చుంది శ్వేత అని అంటూ నువ్వు వెళ్ళిపో ఇక నుంచి అని అంటూ చాలా సీరియస్గా ముత్యాలు అరుస్తుంది. అది కాదు అత్తయ్య నేను అని అంటూ చెప్తూ ఉంటే వెళ్ళిపోమని చెప్పాను కదా అని అంటే శ్వేత ఎదురుపడి ఇలా అంటుంది, చూడు నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అంటే నేను ఇన్ని రోజులు మాట్లాడనందుకే ఇంతకు ముందు కూడా నీకు పెళ్లి చూపులు పెళ్లి దాకా వచ్చింది, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను అని అంటూ సీరియస్గా రూప అంటూ ఉంటే నువ్వేంటే మాట్లాడేది పో ఇక్కడి నుంచి అని అంటూ మెడ పట్టుకొని రూపని లాక్కెళ్తూ ఉంటుంది శ్వేత. ఇక అప్పలనాయుడు ఏ అమ్మాయి శ్వేత వదిలే వదిలే అని అంటూ అరుస్తూ ఉంటాడు. ఇక రూపని మెడ పట్టుకొని తీసుకెళ్లి గుమ్మం దగ్గర బయట తోసేస్తుంది. రూప వెళ్ళి కింద పడుతుంది. ఇక ఇంతటితో రేపు ఫస్ట్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.